ఇప్పటి వరకు ఎన్నో వాగ్దానాలు మీరు విన్నారు. ఈ నెలలో గుర్తుపెట్టుకోవాల్సిన అద్భుతమైన వాగ్దానం ఏంటంటే, మన జీవితాలను దేవుడు చూస్తున్నాడు, మన జీవితాలను దేవుడు గమనిస్తున్నాడు. ప్రతి ఒక్క శ్రమ వెనుక, ప్రతి ఒక్క కష్టం వెనుక, ప్రతి శోధన వెనుక దీవెన ఉంటుంది అనే విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి మనం. దేవుడు ఒక వ్యక్తిని దీవించాలి, ఒక వ్యక్తిని దేవుడు హెచ్చించాలి అంటే ఆ వ్యక్తి పాపంగా బ్రతుకుతూ ఉంటే ఏ విధంగా దేవుడు దీవిస్తాడు? ఇష్టానుసారంగా ఆలోచిస్తూ, ఇష్టానుసారంగా మాట్లాడుతూ, మనసుకు ఏదైతే నచ్చిందో దాని ప్రకారం ముందుకెళ్తూ ఉంటే, దాని ఆలోచన చొప్పున ముందుకు అడుగులేస్తూ ఉంటే, పాపమిచ్చే అవకాశాలకు ముందుకు పరుగులెత్తుతూ ఉంటే, నీకే ప్రత్యేకమైన అవకాశాలు వస్తుంటే పర్లేదులని ఎంజాయ్మెంట్కి ముందుకెళ్తూ ఉంటే ఎలా దేవుడు ఆశీర్వదించాలి? ఇప్పటి వరకు నువ్వు శ్రమ పడుతున్నావు, వాస్తవమే. శ్రమ వస్తుంది, శోధన వస్తుంది, కష్టం వస్తుంది, ఇబ్బంది వస్తుంది, ఆటంకాలు వస్తున్నాయి. అయితే నువ్వు దాన్ని, శ్రమని, శోధన నువ్వేం చేస్తున్నావు అని అంటే దానికి లొంగిపోతున్నావు, దానికి పడిపోతున్నావు, దానికి ముందంజ వేస్తున్నావు పాప విషయంలో. దానివల్ల ఏమవుతుందంటే జరగాల్సిన అద్భుతమైన కార్యం, ఉన్నతమైన శిఖరం ఆగిపోతూ ఉంది. నువ్వు ఎక్కాల్సిన గమ్యం ఆగిపోతూ ఉంది. ఎన్నాళ్ళ వరకు మీరు ఇక్కడ ఈ మన్యం చుట్టూ తిరుగుతారు, బయలుదేరని అంటున్నాడు దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో. ఈరోజు నేను అదే అంటున్నాను, ఎన్నాళ్ళ మట్టుకు ఆ వ్యక్తి వెనక తిరుగుతావు, ఎన్నాళ్ళ వరకు ఆ వస్తువులు వెంట తిరుగుతావు, ఎన్నాళ్ళు ప్రభు చెప్తున్న మాట వినకుండా అటే అటే నీ ప్రయాణం నీ మనసుకు నచ్చినట్టు వెళ్తున్నావు. దేవుడు నీతో చెప్తున్న మాటకు లోబడకుండా నువ్వు వెళుతూ ఉంటే దేవుడు ఎలా దీవించాలి నేను? పైగా దేవుడు ఏం చేశాడు, ఎక్కడ, ఏది, ఎప్పుడు అద్భుతం, అందరు బాగుంటున్నారు, అందరూ బాగుంటున్నారు, అందరూ జాగ్రత్తగా ఉంటున్నారు, నువ్వు ఉంటున్నావా? లేదు. అందరూ పరిశుద్ధంగా కాపాడుకుంటున్నారు, ఉంటున్నావా? లేదు. ప్రార్థన చేద్దామని చూస్తున్నావా? అది లేదు. దేవుడి దగ్గర ఏదో రకంగా పరిశుద్ధ జీవితంలో కాపాడుకుంటూ ఆ ప్రార్థన వాక్యంలో ఉందా, అదైనా ఉందా? అది లేదు. ఇవన్నీ ఏమీ నీ జీవితంలో లేకుండా నన్ను దేవుడు దీవించట్లేదంటే ఎలా అండి? నిన్ను దీవించాలని దేవుడు దిగి వస్తున్నాడు, నిన్ను విడిపించాలని దేవుడు దిగి వస్తున్నాడు, నిన్ను గొప్ప చేయాలని దేవుడు దిగి వస్తున్నాడు, నీ స్థితిని పెంచాలని దేవుడు వస్తున్నాడు, నిన్ను గొప్ప చేయాలని దేవుడు వస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలను విడిపించడానికి దేవుడు వారి యొక్క మొరను నేను విన్నాను, వారి యొక్క కష్టాన్ని నేను చూశాను, వారి యొక్క ఇబ్బందిని, ఆ పరిస్థితిని నేను చూసి దిగొచ్చాను. ఆ దిగి వచ్చిన దేవుడు చెప్తున్న అద్భుతమైన మాట ఈరోజు ఈ నెల వాగ్దానం మీ హృదయంలో స్థిరపరచబడును గాక. ఆమేన్. ఒక్కసారి నిర్గమకాండము 3 21, మరియు నేను ఈ జనుల ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలగజేసేదను గనుక మీరు వెళ్ళునప్పుడు వట్టి చేతులతో వెళ్ళరు. హల్లెలూయా. ఇప్పుడు ప్రభు ఏం చేయబోతున్నాడంటే, మన ఫేస్ అనగా మన ముఖాలను చూస్తే జనాలకి కటాక్షాన్ని దేవుడు పుట్టించబోతున్నాడు. మన ద్వారా దేవుడు ఒక నూతనమైన కార్యం ఎలా అంటే వట్టి చేతులతో ఉంచడండి దేవుడు నిన్ను. ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నాను, గుర్తుపెట్టుకో. ఈ మాట గుర్తుపెట్టుకో. దేవుడు నిన్ను ఖాళీగా ఉంచడండి. నిన్ను ఖాళీగా దేవుడు ఉంచడు, విస్తారంగా వాడుకుంటాడు. విస్తార జల నదుల వలె దేవుడు ఆ సంపదతో నింపబోతున్నాడు. ఆ గొప్ప దీవెన దేవుడు ఇవ్వబోతున్నాడు, గొప్ప కార్యం చేయబోతున్నాడు. అయితే గుర్తుపెట్టుకో, ఏదో ఒక శ్రమ నిన్ను పొంచి ఉంది, బలమైన ఒక శోధన నిన్ను పొంచి ఉంది. విస్తారమైన ఆశీర్వాదం, విస్తారమైన శోధన ఉంటుంది. పెద్ద ఆశీర్వాదం, పెద్ద శోధన ఉంటుంది. పెద్దగా దీవించడం అయితే పెద్ద శ్రమ ఉంటుంది. యేసుక్రీస్తు ప్రపంచాన్నంతటిని విడిపించాలి. పుట్టిన వ్యక్తిని, పుట్టి ఆల్రెడీ చనిపోయిన వ్యక్తిని, తరువాత పుడుతున్న వ్యక్తిని, పుట్టిన వ్యక్తిని, రాబో తరంలో పుట్టబోతున్న వ్యక్తుల కోసం యేసుక్రీస్తు వారు సర్వ మానవాళి కొరకు ముందుగానే తన ప్రాణాన్నే బలిగర్పించాడు. ఇంతమంది కొరకు, సర్వమానవులందరి కొరకు అంత పెద్ద శ్రమ పడాల్సిన అవసరం ఉంది. కాబట్టి నీకు ఒక శోధన వస్తుంది, నీకు ఒక శ్రమ వస్తుంది, దేవుడు మాత్రం నీ చెయ్యి మాత్రం వదిలిపెట్టడు. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో. నీ చెయ్యి ఆయన వదిలిపెట్టడు. నువ్వే వదిలిపెట్టే పరిస్థితులు ఎదురవుతున్నాయి, నువ్వు కంగారు పడుతున్నావు. నువ్వేం బాధపడొద్దు. నీలో మంట, నీలో అభిషేకం, నీలో ఆ కృప ఉన్నంత కాలం, పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నంత కాలం ఏగల్లాంటి దెయ్యాలు నీ మీద వాళ్ళవు. ఎందుకంటే నీలో మండుతున్నవాడు దహించే అగ్ని, నీలో ఉన్నవాడు జీవం కలిగిన దేవుడు, నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు, నీలో ఉన్నవాడు బలవంతుడు. తప్పనిసరిగా నీకు సహాయం చేస్తాడు. అయ్యో శోధన వస్తుంది, అయ్యో బాధ వస్తుంది, ఇలా కాదు, ఇలా కాదు. నువ్వు ముందుగా అనుకో, తర్వాత భయం ఉండదు వచ్చినప్పుడు. ఏంటో తెలుసా? వస్తాడు, శ్రమ తీసుకొని వస్తాడు. నేను ఏ విషయంలో బలహీనంగా ఉన్నానో అదే తీసుకొస్తాడు. పర్లేదు రానివ్వు, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నన్ను దేవుడు గొప్ప చేయబోతున్నాడు. నీ నిరీక్షణ ఏది? నీకు ఒక నిరీక్షణ ఉండాలి. ఇశ్రాయేలు ప్రజలకు ఒక నిరీక్షణ, మా దేవుడు విడిపిస్తాడు. అందుకనే దేవునికి మొరపెట్టుకుంటున్నారు, అయ్యా పరిస్థితి ఇబ్బందిగా ఉంటుందయ్యా అని.
ఇబ్బంది ఎక్కువ అయింది ప్రభా అని మొర పెడుతున్నారు. ఆ మొర విని దేవుడు దిగొచ్చాడు. ఈరోజు నేను అదే అంటున్నాను, నీ పరిస్థితి, నీ ఇబ్బంది, నీ కష్టం, నీ యొక్క బాధ నిన్ను ఎరిగిన దేవుడు నా ప్రభు దిగి వచ్చి విడిపిస్తాడు. మనల్ని విడిపించి అన్యజనులకు, దేవుని పిల్లలకు, అనేకులకు ఏం చేయబోతున్నాడు అని అంటే, మన ఎడల దేవుడు కటాక్షాన్ని కలిగించబోతున్నాడు. నీ ముఖాన్ని చూస్తే దయ పుట్టేలాగా దేవుడు చేయబోతున్నాడు. నీ ముఖాన్ని చూస్తే నువ్వు అప్పులతో ఉన్నా, ఇబ్బందులతో ఉన్నా, కష్టాలతో ఉన్నా, చావే శరణం అనుకుని జీవిస్తూ ఉంటున్నా, గుర్తుపెట్టుకో, నీ వాగ్దానాన్ని చేతి పట్టుకొని, ఈ వాగ్దానాన్ని చేయబట్టుకొని గట్టిగా పట్టుకొని ప్రభువు మీద ఆధారపడు. శ్రమ రాని, కష్టం రాని, తిట్టని, అరవని, ఎవడికి ఏది నోటికొస్తే మాట్లాడినివ్వు. నా దేవుడు నాతో ఉన్నాడు, నా దేవుడు నన్ను వట్టి చేతులతో ఉండనివ్వడు, నా దేవుడు నన్ను చూస్తే కటాక్షాన్ని పుట్టిస్తాడు. ఇలాంటి అనుభవాల్లో నువ్వు నిలబడగలిగితే, శ్రమకి తట్టుకోగలిగితే, కష్టానికి తట్టుకోగలిగితే ఈ వాక్యాన్ని మీరు స్వాతంత్రించుకోబోతున్నారు. హల్లెలూయా. దేవుడు స్థిరపరచబోతున్నాడండి. ఈ వాక్యం మన హృదయాల్లో స్థిరపరచబడును గాక. ఆమేన్. చూడండి, ఇశ్రాయేలు ప్రజల వాళ్ళకి దేవుడు చెప్పాడు ఏమని? ఇదిగో ఐగుప్తీయులకి కటాక్షం కలగజేసేదని కనుక మీరు వెళ్ళినప్పుడు వట్టి చేతులతో వెళ్ళరు. మీరు ఎక్కడ ఇప్పుడు శ్రమ పడుతున్నారు? ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు? ఎక్కడ మిమ్మల్ని ఎవరైతే శ్రమపరుస్తున్నారో, ఎవరు మిమ్మల్ని దుఃఖపెట్టారో, లేకపోతే వాళ్ళు మంచిగా చూసుకున్నా ఎట్లా, ఏదైనా సరే నీ ముఖాన్ని చూసి నా ప్రభు కటాక్షాన్ని పుట్టించబోతున్నాడు. నీ ముఖాన్ని అనేకులకి కటాక్షం పుట్టించబోతున్నాడు. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? నీకు రావాల్సింది కొంచెమే, నీకు రావాల్సింది కొంచెమే, నీకు ఇవ్వాల్సింది కొంచెమే. కానీ నీ స్థితిని దేవుడు ఎలా హెచ్చించబోతున్నాడు తెలుసా? 10 మందికి పెట్టేవారుగా దేవుడు చేయబోతున్నాడు, గొప్పవారిగా దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్. అక్కడ ఒక మాట ఉంటుంది చూడండి, 11వ అధ్యాయం 2వ వచనం. కాబట్టి తన చెలికాని యొద్ద ప్రతి పురుషుడును, తన చెలికత్తె యొద్ద ప్రతి స్త్రీను వెండి నగలను బంగారు నగలను అడిగి తీసుకున్నడే ప్రజలతో చెప్పి. హల్లెలూయా. ఏంటంటే నీకు నా ప్రభు బంగారం, వెండి నగల్ని నా ప్రభు ఇవ్వబోతున్నాడు. కావాలా? మీకు ఏది కావాలో దేవుణ్ణి అడగండి. అది దేవుడు మీకు ఇవ్వాలని ఇష్టమైతే ఇస్తాడు. ఇది మాత్రం వాస్తవం. మీరు ప్రభా నాకు అది కావాలి, వజ్రాలు కావాలి, వైడూర్యాలు కావాలి, ఇవి లోక సంబంధమైన వారు అడిగేవి కాదన్ను. కానీ దేవుడు నిన్ను చూసి నీ యందు దేవునికి కటాక్షం కలిగితే నీకు అవసరం ఉన్నా అవసరం లేకపోయినా తప్పకుండా ఇస్తాడు. మనం ఏదైనా ధరించాలి అని అంటే అది దేవుని చిత్తమైతే, అది దేవుడు ఇవ్వగలిగితే, అది దేవుని చిత్తమైతే, మనం వేసుకోవడం దేవుని చిత్తమైతే ఆయన ఇస్తే హ్యాపీగా వేసుకోవచ్చు. కానీ పర్టిక్యులర్గా అయ్యే కావాలి, ఇవ్వయ్యా ఇవ్వయ్యా అని అడగకూడదండి దేవుడి దగ్గర.
మనం సకల విధులకు వేరైన వారం. ఒకవేళ దేవుడు ఇచ్చాడు అనుకోండి, దేవుడు ఇచ్చాడనుకో ఏం చేస్తారు అని అంటే గుర్తుపెట్టుకోండి, దేవుడు వట్టి చేతులతో అయితే మిమ్మల్ని ఉంచడు. ఏదో రకంగా మీకు అవసరతలు కాబట్టి, మీ ఇబ్బందులు కాబట్టి, మీ కష్టాలు కాబట్టి వాటి ద్వారా మీకు విడుదల ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి మీరు చేయాల్సిన అద్భుతమైన మరి పని ఏంటంటే, మీకు దేవుడు ఏదో రకంగా దేవుడు ద్వారాలు తెరవబోతున్నాడు కాబట్టి తెరిచినప్పుడు జాగ్రత్త చేసుకోమని చెప్తున్నాను. అర్థమవుతుందా? అలాగే మన దేవుడు తప్పకుండా ఇస్తాడు, ఇస్తాడు కాబట్టి మీకు క్లారిటీ ఇస్తున్నాను. మిమ్మల్ని హెచ్చించే మాట వాస్తవమే, అయితే కొద్దిగా శ్రమ ఉంటుంది, కష్టమైన నష్టమైన నిలబడండి అని చెప్తున్నాను. దేవుడు ఇచ్చిన తర్వాత మీరు దేవుని కోసం నిలబడండి. దేవుడు ఇస్తాడు కాబట్టి చెప్తున్నాను. దేవుని స్థలం తీసుకోవాలనుకుంటున్నాం కాబట్టి దానికోసం నిలబడండి. ఇక్కడ వింటున్న వాళ్ళైనా ఆన్లైన్లో వింటున్న మీకు చేస్తాడు ఖచ్చితంగా దేవుడు. మీ చేతులు ఒట్టి చేతులుగా ఉంచాడు దేవుడు. మీరు అప్పుల్లో ఉన్న, ఎలాంటి బాధల్లో ఉన్నా, ఎలాంటి కష్టాల్లో ఉన్నా, లేని పరిస్థితుల్లో ఉన్నా మీ చెయ్యిని పైగా ఉంచబోతున్నాడు. ఒట్టి చేతులు లేకుండా పై చేతులుగా దేవుడు పెట్టబోతున్నాడు. సమృద్ధితో దేవుడు నింపబోతున్నాడు అండి. అయితే గుర్తుపెట్టుకోండి, స్థలానికి ముందుకడుగులేయండి, తప్పక దేవుడు చేస్తాడు మీకు. దేవుడు మనకు చేసినప్పుడు మనం దేవుడికి చేయకపోతే, దేవుడు మనకు చేసిన తర్వాత ఖచ్చితంగా మనం దేవుని పనిలో ఉండాలండి. చాలామంది దేవుని పనిలో ముందుకు అడుగులు వేయరు కాబట్టే ఎన్నో దేవుని పనులు ఆగిపోతున్నాయండి. ఎన్నో మీటింగ్స్ ఆగిపోతున్నాయి, ఎన్నో మందిరాలు ఆగిపోతున్నాయి, ఎన్నో సువార్తలు ఆగిపోతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా దేవుడు మీ చేతుల్ని బంగారాలు నగలతో దేవుడు నింపుతాడు. మీ అవసరత తీర్చడానికే, మీ స్థితిని పైకి ఎక్కించడానికే. కాబట్టి మిమ్మల్ని దేవుడు గొప్ప చేస్తాడు. స్థలం విషయంలో ముందుకు అడుగులేయండి, ఇస్తాడు, మర్చిపోకండి దేవుణ్ణి. ఆమేన్. చూడండి, అయితే ఒక్క మాట బాగా మీ హృదయంలో పెట్టేసుకోండి. ఏంటంటే, దేవుడు నీకు విలువైంది ఇవ్వాలనుకున్నప్పుడు విలువైన శ్రమ వస్తుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. విలువైన కష్టం వస్తుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏ మాత్రం విడిచిపెట్టొద్దు మీరు దేవుణ్ణి. నువ్వు గుర్తుపెట్టుకో, ఆల్రెడీ దేవుడు నీతో ఉంటాడు. ఈ లోక సంబంధమైనవన్నీ నిన్ను ముంచేయాలి, నిన్ను కాల్చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాయి. అయితే దేవుడు నీతో ఉంటాడు, నిన్ను నడిపిస్తాడు, నీ పక్షమును నిలబడతాడనే విషయాన్ని నువ్వు మర్చిపోకూడదు, మర్చిపోకూడదు. ఎందుకంటే షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఆ యొక్క ఏడంతల అగ్నిగుండంలో పడకముందే దేవుడు అందులో ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి, శ్రమ నువ్వు దేవుని చిత్తంలో ఉన్నావు కాబట్టే, దేవుని ప్రణాళికలో ఉన్నావు కాబట్టే, దేవుని ఆలోచనలో ఉన్నావు కాబట్టి, దేవుడు నిన్ను గొప్ప చేయడానికి ఫిక్స్ అయ్యాడు కాబట్టే శత్రువు శ్రమను పెంచుతున్నాడు. శత్రువు ఏడంతలు పెంచుతున్నాడు. శ్రమ ఏడంతలు పెరుగుతూ ఉంది.
నీ స్థితిని వాడు ఈ రోజుతో కాల్చేయాలి. ఈ లోక సంబంధమైన ఎన్నో నిన్ను కాల్చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. అది ఆడవాళ్ళ వాళ్ళు అపవాదికి సంబంధించిన, యెజెబెలుకి సంబంధించిన వాళ్ళ అక్కలో చెల్లెళ్ళ తమ్ముళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారు అని అంటే నిన్ను పూర్తిగా డౌన్ చేస్తారు, నిన్ను పూర్తిగా పడేస్తారు. ఎందుకంటే నిన్ను కాల్చేయాలి. గుర్తుపెట్టుకోండి, వాళ్ళు అగ్నిలోంచి బయటికి రాగానే వాళ్ళ జుట్టు చూస్తున్నారట, వాసన వస్తున్నారట, ఇది కాలిపోయిందా లేదా అని. జుట్టు అనగా ప్రతిష్టత అని అర్థం. జుట్టు అనగా ప్రతిష్టత. సంసోను దగ్గర చూస్తాం కదా మనం. ప్రతిష్టత అంటే ఈ లోక సంబంధమైన వ్యక్తులు, వస్తువులు ఏమైనా సరే ముందు నిన్ను నీ ప్రతిష్టత నుంచి పక్కకు వెళ్ళేలాగా చేస్తాయి. నువ్వు దేవుని దూరం అయ్యేలాగా చేస్తాయి, ప్రార్థనకు దూరం అయ్యేలాగా చేస్తాయి. కాబట్టి నీ ప్రతిష్టత చెడగొట్టే ఈ లోకపు అగ్ని ఉంది. అయితే నువ్వు గుర్తుపెట్టుకో, ఈ లోకపు అగ్నిని ఆర్పివేయడానికి పరలోకము నుండి ఒక అగ్ని నీతో ఉంది. అది దిగి వచ్చి ఉన్నది. నిన్ను ఈ లోకపు అగ్ని నుండి కాల్చనివ్వదనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకుందువుగాక. ఈ లోకపు అగ్ని మనల్ని కాల్చేయాలి, బూడిద చేయాలనుకుంటుంది. కానీ పరలోకపు అగ్ని మనల్ని మండించాలని, అనేకులను మండించాలని, అనేకులను దేవుని కోసం నిలబెట్టాలని పరలోకపు అగ్ని మనలో నిలిచి ఉంది, మనతో నిలిచి ఉంది. నీ పైన ఉద్దేశాలు దేవునికి ఉన్నాయి కాబట్టి, నీ పట్ల ప్రణాళికలు దేవునికి ఉన్నాయి కాబట్టి శ్రమ ఏడంతలవుతుంది, ఏడంతలవుతుంది. నాకేంటి శ్రమ అనుకోకు, నాకేంటి ఇబ్బంది అనుకోకు, నీకే వస్తే నిన్ను స్థితిని పెంచాలని, నీ స్థితిని గొప్ప చేయాలని, నీ సింహాసనం పైగా పెట్టాలని, దాని కొరకే ఈ శ్రమ, ఈ ఏడంతల శ్రమ. వాళ్ళు అందులో పడకముందే దేవుడు అందులో ఉన్నాడు. లేకపోతే ఆ వేడికి తగిలిన వాళ్ళే ఆ ఏడంతల అగ్ని సెగకే తట్టుకోలేక చాలామంది అక్కడ ఉన్న భటులు అందరూ చచ్చిపోయారట. మరి వీళ్ళు కూడా ఆ వేడిలో ఉన్నోళ్ళేగా, ఆ వేడికి దగ్గర ఉన్నోళ్ళే కదా, మరి తాగి చచ్చిపోవాలి కదా. లేదు లేదు, ఆల్రెడీ దేవుడు వీళ్ళతో ఉన్నాడు, ఆ అగ్నిలో కూడా దేవుడు ఉన్నాడు. నేను అదే అంటున్నాను, నీ శ్రమలో దేవుడు తోడై ఉంటాడు. నేను ఒక అద్భుతమైన విషయం చెప్పనా? నీ పట్ల దేవునికి ఉద్దేశాలు ఉన్నాయి, నీ మీద ప్రణాళికలు ఉన్నాయి అని చెప్పడానికి ఒక అమ్మాయి కావాలని నీతో మాట్లాడుద్ది, కావాలనే చాటింగ్ చేస్తే, ఒక అబ్బాయి కావాలని నీతో మెసేజ్ చేస్తాడు, కావాలనే మాట్లాడతాడు. నీ పట్ల దేవునికి ఉద్దేశాలు ఉన్నాయి. నిన్ను చెడగొట్టడానికి నీకు అవకాశాలు వస్తాయి. నిన్ను చెడగొట్టడానికి అపవాదిగాడు ఏదో రకంగా నీకు అవకాశాలు ఇస్తుంటాడు. ఇదే నీ పట్ల దేవునికి ఉద్దేశాలు ఉన్నాయని అర్థం తెలుసుకోవడానికి. అయితే నువ్వు గుర్తుపెట్టుకో, ఒక అమ్మాయి నీ వైపు చూస్తుందంటే తన పక్కన దేవుడు ఉంటాడు. చూడు, గమని, ఆ ఆత్మను నువ్వు చూడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ అందాన్ని కాదు, ఒక అబ్బాయి అయినా ఒక అమ్మాయి అయినా దేవుడు అక్కడ ఉన్నాడనే విషయాన్ని గుర్తుపెట్టుకో.
ఈ విధంగా ఒక అమ్మాయిని చూడకూడని చూపు చూడాలని పరిస్థితి వచ్చిందనుకో, నువ్వు అనుకో దేవుడు నాతో ఉన్నాడు, ఆమె నా సహోదరి, అతడు నా సహోదరుడు. ఈ విధంగా నువ్వు హృదయంలో స్థిరపరచుకుంటే చాలా వరకు ప్రాబ్లమ్స్ ఏమి ఉండవండి, నిజంగా ఏమి ఉండవు. నీ శ్రమ పెరుగుతూనే ఉంటుంది. అయితే గుర్తుపెట్టుకో, వాళ్ళు బయటికి రాగానే అందరూ ఏం చెప్పారో తెలుసా? అక్కడున్న రాజు ఏం చెప్పాడో తెలుసా? షడ్రక్ మేషాకు అబేద్నెగోలో దేవుడు తప్ప ఇంకొక దేవుడు లేడు. సమాజంలో చెప్పాలి మనం యేసే నిజమైన దేవుడు. సమాజం చెప్పుకోవాలి మన ద్వారా యేసయ్య దేవుడని. నీ ద్వారా నా ద్వారా తెలియాలి యేసయ్య దేవుడని, ఆయన మాట్లాడే దేవుడని, ఆయన చూసే దేవుడని, ఆయన పలికే దేవుడని, ఆయన నడిచే దేవుడని, ఆయన ఉన్న దేవుడని, యేసే దేవుడని జనాలకు నిరూపించాలి. మనం మన బ్రతుకులు నిరూపించాలి, మన మాట నిరూపించాలి, మన రహస్య జీవితం నిరూపించునుగాక. రహస్య జీవితం కూడా దేవుడు ఉన్నాడని చూపించాలండి. మరి మన రహస్య జీవితం ఎవరికి కనపడకపోవచ్చు, కానీ అపవాది కూడా చూస్తున్నాడు, వాడు చూస్తున్నాడు. వాడికి తెలియాలండి రహస్య జీవితంలో కూడా యేసయ్య ఈ వ్యక్తితో ఉన్నాడని. రహస్య జీవితంలో అందరూ బలహీనలే, ఎంత గొప్ప వాళ్ళైనా, ఎంత గొప్ప సేవకుడైనా, ఎవరైనా సరే రహస్య జీవితంలో అందరూ బలహీనలే, అందరూ బలహీనలే. ఈ రహస్య జీవితంలో వ్యక్తిగత ప్రార్థన అనుభవం, వ్యక్తిగత దేవునితో సహవాసం ఇది ఎక్కువైతే అంతరంగపు పరిశుద్ధత జీవితం ఉజ్వలిస్తూ ఉంటుంది, ప్రజ్వలిస్తూ ఉంటుందండి. ఈ అంతరంగక జీవితానికి అంతరంగ పురుషుడు మనకు కావలసి ఉన్నది, అదే పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తే, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ముందుకు తీసుకువెళ్తే, పరిశుద్ధాత్ముడు ప్రార్థన జరిగిస్తే, ప్రార్థనతో నడిపిస్తే మనం ఏదైనా చేయడానికి సమర్థులు అండి. ఈ లోకానికి పట్టిన శాపం, వీళ్ళందరూ కూడా వాటి వైపు ఇటువైపు వాటి వైపు తిరుగున్నారు. కానీ జీవం కలిగిన దేవుడు మనలో మనతో ఉండటం వల్ల యేసే నిజమైన దేవుడని ప్రతి ఒక్కరు చేతులెత్తి మోకరించాలి. అది మన వల్లే సాధ్యం. ఒక్కటి చెప్తా బాగా గుర్తుపెట్టుకోండి, ఆయనలాగా ప్రాణం పెట్టగలిగిన వాడు, ఆయనలాగా రక్తాన్ని చిందించగలిగిన వాడు, చావునే చంపి తిరిగి లేచిన వాడు ఈ లోకంలో ఎవడు లేడు, ఎవడు లేడు. ఆయనలాగా మన కోసం ప్రాణం పెట్ట తెగించిన ఎవరు లేరండి. యేసుక్రీస్తు వారు మన కోసం ప్రాణం ఇచ్చిన నిజమైన ఏకైక దేవుడు. అందరూ వచ్చి అంటారు, నువ్వు 2000 సంవత్సరాల కిందటే ఉన్నోడివి కదా, నువ్వు మొన్న పుట్టిన కానీ పరిశీలు అంటున్నారు. ఇప్పుడు నువ్వు ఏమంటున్నారు, అరే 2000 సంవత్సరాల కింద కదా యేసుక్రీస్తు వారు వచ్చింది, అంతకు ముందు నుంచి ఏంటనంటే, అప్పుడు యేసుక్రీస్తు వారు ఏమన్నారు తెలుసా? నేను అబ్రహాము కంటే ముందున్నాను, ప్రభు అంటున్నారు, నేను అబ్రహాము కంటే ముందున్నా, నేను ఆదాము కంటే ముందున్నా. ఎందుకంటే ఆది యందు వాక్యం ఉందండి, ఆయన వాక్యమై ఉన్న దేవుడు. ఆయన దేవుడు తన్ను తాను రిక్తునిగా చేసుకుని భూమి మీదకి వచ్చిన మానవుడు. ఆయన ముందుగా ఉన్న దేవుడు, ఆయన దేవుడు. అందరికి అర్థం కావు. ఈరోజు నేను చెప్పేది ఇదే మాట అండి. నీకు శ్రమ వస్తుంది, నీకు కష్టం వస్తుంది, నీకు ఇబ్బంది వస్తుంది, నీకు దీవెన కూడా వస్తుంది. వట్టి చేతులతో నిన్ను పంపించాడు దేవుడు. దేవుడు ఏదో రకమైన ఒక అద్భుతమైన సహాయాన్ని నీకు చేయాలి, నీకు అందించాలని కోరుకుంటున్నాడు. నీ ఇంటికి వస్తున్నాడండి దీవించడానికి. గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక విషయం ఏంటో తెలుసా? నువ్వు గమనించు బాగా, నిన్ను దేవుడు దీవించాలి, ఈసారైనా దేవుడిని ఏదో రకంగా ఈ వ్యక్తిని హెచ్చించాలి అనుకుంటున్న ప్రతిసారి అపవాదిగాడు నిన్ను ఏదో రకంగా పక్క ట్రాక్ నడిపిస్తున్నాడు, నిన్ను పక్కకి నెట్టేస్తున్నాడు, దేవుని చిత్తానికి వేరే ఎలాగ చేస్తున్నాడు, దేవునిలో ఉండనీయకుండా నిన్ను పక్కకు నెట్టేస్తున్నాడు. బాధపడకు, కంగారు పడకు, ఒక్కటి గమనించు, వాడు నిన్ను పడేయాలని వచ్చిన ప్రతిసారి నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు. ముందుగా శ్రమ వస్తుందని నమ్ము, ముందుగా శ్రమ వస్తుందని అనుకో, వస్తుంది, నీకే వస్తుంది. కాబట్టి వస్తాడు వాడు, మళ్ళీ శోధనగా వస్తాడు వాడు. నాకు నా బలహీనత ఏంటో వాడికి తెలుసు కాబట్టి కొత్తది ఏమి రాదు, నా శోధనే, నాకు వచ్చే బలహీనత ఏదో అవుతుందో అదే తీసుకొస్తాడు. కాబట్టి వాడు తీసుకొస్తాడు, నేనేం కంగారు పడాల్సిన అవసరం లేదు. నా జీవం కలిగిన దేవుడు నాతో ఉన్నాడు అని నువ్వు నమ్మితే చాలండి. నీ నమ్మికే, నీ విశ్వాసమే ప్రతి శత్రుని పారదోలుతుంది. చూడండి, ఎలాంటి కార్యం దేవుడు చేయాలనుకుంటున్నాడు, ఎలాంటి అద్భుతాన్ని దేవుడు చేయాలనుకుంటున్నాడు అని ఒక విషయాన్ని గుర్తుపెట్టమాట. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 2-3వ వచనం, పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడిని యెహోవాను నేనే అని నీవు తెలుసుకున్నట్లుగా. చూడండి, ముందు నువ్వు తెలుసుకోబోతున్నావు దేవుడు ఎవరు. నువ్వు ఎప్పుడు తక్కువ చూస్తావుగా, తక్కువగా ఆలోచిస్తావుగా, ఏంటో తక్కువగా మాట్లాడటం, తక్కువగా చూడటం, ఏం చేస్తాడు, మన స్థాయి ఇంతే అన్నట్టుగా దేవుడు ఉంటాడు అన్నట్టుకోవడం. నువ్వు అనుకున్నట్టు దేవుడు ఉండడండి ఎప్పుడు. నువ్వు ఆలోచించినట్టు దేవుడు ఎప్పుడు ఆలోచించడు. మన ఆలోచనలు ఎప్పుడు చీప్గా ఉంటాయి అంతే. దేవుని ఆలోచనలు ఎప్పుడు అలా ఉండవండి, ఉన్నతంగానే ఉంటాయి, ఉన్నతంగా ఉంటాయి. ఇప్పుడు వరకు దేవుడు ఏంటో నీకు అర్థం కాలేదు, ఇప్పుడు దేవుడు ఏంటో నీకు అర్థమవుతాడు, చూసుకో. అర్థం అవబోతున్నాడు దేవుడు నీకు. అంటే దేవుడు నీకు అద్భుతం చేస్తే ఆ దేవుడు అనుకుంటున్నావు కదా, తప్పక చేస్తాడు. కానీ నీకు శ్రమ వస్తుంది, విషయాన్ని గుర్తుపెట్టుకో. అయితే ఇక్కడ చూడండి, తెలుసుకున్నట్లు అంధకార స్థలములో ఉంచబడిన నిధులను రహస్య స్థలములో మరుగైన ధనము నీకు ఇచ్చేదను. హల్లెలూయా. నా ప్రభు ఒక అద్భుతం చేయబోతున్నాడండి. అంధకార స్థలములో దాగి ఉన్న నిధులను, రహస్య స్థలములలో ఉన్న మరుగైన ధనమును ఎందరో ఎందరో దీనికోసం వెయిట్ చేస్తున్నారండి. ఇలాంటి దీవెన కోసం వెయిట్ చేస్తున్నారు. మీకు అంధకార సంబంధమైన నిధులైన, రహస్య స్థలంలో దాగి ఉన్న ధనమైన దేవుడు నీకివ్వాలి అని అనుకున్నప్పుడు దీనంతటి శ్రమ వస్తుంది, దానంత శోధన వస్తుంది. తట్టుకోవటానికి నువ్వు సిద్ధమా? ఒకవేళ ఆల్రెడీ ఆ శోధనలో ఉన్నావా, పడుతున్నావా, కొద్దిగా ఓపిక పట్టు. అది అమ్మాయి, అబ్బాయి, పురుషుడ, స్త్రీ ఎవరైనా సరే, అది వస్తువా ఇంకేదైనా సరే, అది తట్టుకోలేక ఉన్నావా, పర్లేదు పర్లేదు. నీకు ఎంత దీవెన కావాలనుకున్నప్పుడు నీకు శ్రమ కూడా అలాగే ఉంటుంది, నీకు శోధన కూడా అలాగే ఉంటుంది. నీకు ఇవ్వాలని దేవుడు నిశ్చయించున్నాడు. ఆయన దాచి ఉంచిన మేలు ఎంత గొప్పది, అది ఇవ్వాలని కోరుకుంటున్నాడు. ఇక్కడ ధనము నీకు ఇవ్వాలనుకుంటున్నాడు, ఇక్కడ నీకు నిధులు ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. పరలోకం కేటాయించింది నీ కొరకు, పరలోకపు నిధులను కేటాయించింది నీ కొరకు, నీ కొరకు కేటాయించింది. నీ అప్పుల నుంచి విడిపించబడాలని, నీ చేతిని ఖాళీగా ఉంచకుండా సమృద్ధితో, ఇదిగో విస్తార జలముల వలె నీ చేతుల్ని నిధులతో నింపడానికి నా ప్రభు నిశ్చయించుకున్నాడు. అయితే శ్రమ పట్టడానికి సిద్ధంగా ఉండు, దించబడటానికి సిద్ధంగా ఉండు. సువర్ణంగా దేవుడు చేయబోతున్నాడు. డబ్బు మీద విరక్తి పుట్టేలాగా దేవుడు చేస్తాడు. ఎందుకంటే నువ్వు కాళ్ళతో తన్నితే అది నీ దగ్గరకు రావాలి, అంతేగాని నువ్వు దానికోసం పరుగులెత్తుకుంటూ ముందుకెళ్తే అది రెక్కలు వచ్చి ఎగిరి వెళ్ళిపోద్ది. అదే నేను అంటున్నాను, ఇప్పుడు వచ్చే శోధన శ్రమ వస్తుంది నాకు, తట్టుకుంటాను నా దేవుని, నువ్వు నాకు సహాయం చేయ ప్రభు చాలు అని నువ్వు నిలబడు. ఏదో ఓ శ్రమ నీకు రాబోతుంది, ఏదో ఒక కష్టం నీకు రాబోతుంది. రానివ్వను, దుష్టు నుంచి కీడు నుంచి తప్పించేవాడు నువ్వే, నాకు నువ్వు తోడుగా ఉన్నావు. అది ఏదైనా సరే ప్రభువా, నా ప్రాణం నీ బలిపీఠం ఉంది, నా ప్రాణం నీ బలిపీఠం మీద పెట్టి ఉన్నాను, నా కుటుంబాన్ని నీ బలిపీఠం మీద పెట్టి ఉన్నాను, నీ రక్తపు కోట నా మీద, నా కుటుంబం చుట్టూ, నా పరిచర్య చుట్టూ ఉంది అని నువ్వు విశ్వసించగలిగితే ఏ శత్రువుని నేను చేయలేడు. దీవెనతో నడిపిస్తాడు దేవుడు. ఒట్టి చేతులతో వెళ్లకుండా ఎటు నా ప్రభు చేతులతో నింపి, నిధులతో నింపి, దీవెనతో నింపి, నువ్వు హస్తం పెడితే దేవుడు దీవిస్తాడు దాన్ని. నువ్వు చెయ్యి పెడితే దేవుడు దీవిస్తాడండి. యాకోబు చెయ్యి పెట్టగా దీవెన కలిగింది, అడుగు పెట్టగా దీవెన కలిగింది. నా ప్రభు కూడా నువ్వు చెయ్యి పెట్టిందల్లా దేవుడు దీవించబోతున్నాడు, నువ్వు అడుగు పెట్టిందల్లా దేవుడు దీవించబోతున్నాడు.
తప్పనిసరిగా దేవుడు చేస్తాడండి. నీ జీవితంలో ఇలాంటి అనుభవాల్లో నువ్వు వెళ్తున్నప్పుడు ఈ ప్రార్థనని, వాక్యాన్ని మరవకుండా ముందుకు అడుగులు వేయగలిగితే ఇంకా గొప్ప కార్యాలు చూస్తావండి. మన రహస్య జీవితం దేవునికి తెలుసు, మన అంతరంగ జీవితం దేవునికి తెలుసు. కష్టమో నష్టమో అనుభవంలో ఉన్న మాటలు, అనుభవంలో ఉన్న జీవితం, ప్రార్థనలో పుట్టుకొస్తున్న మాటలు మీ హృదయాల్లోకి అందాలని, మీరు అందులో ఎదగాలని, బలంగా నిలబడాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు లైవ్లో వింటున్న వారైనా ఎక్కడైనా సరే చెప్పే అద్భుతమైన మాట, దేవుని కోసం మీరు నిలబడగలిగితే రహస్యములో ఉన్న, అంధకారాల్లో ఉన్న నా దేవుడు నిధులను, ధనమును మీకు ఇవ్వబోతున్నాడు. మీరు అది హృదయాల్లో పెట్టుకుని దేవుని కోసం నిలబడండి. ఆమేన్.